ఇట్లా ఇంటి దగ్గర ఉన్నప్పుడు, పని ఏం లేనప్పుడు ఇట్లా మేము పాప్కార్న్, శనక్కాయ ఏ మూత పెట్టాలి, లేకుంటే అన్నీ కింద పడతాయి. సౌండ్ వినపడుతుందా?
అయ్యో.
ఇదిగో మంచిగా మంచిగానే కదా. ఇంకొంచెం కొన్ని కొన్ని గింజలు ఉన్నాయన్నమాట, అందుకే అవి మళ్ళీ టప్ప టప్ప అంటారు. ఇదిగో మా చేనులో పండిన పాప్కార్న్ ఇవి. వేసుకొని నూనె పోసుకుంటే మంచిగా ఉంటాయి. అంటే నిమ్మకాయ ఉంటే కూడా వేసుకోవచ్చు, కానీ మాకు లేదు అది. అందుకోసం మనం కొంచెం లైట్గా ఉప్పు, లైట్గా కారం, లైట్గా ఇగో ఇట్లా నూనె వేసుకుంటాము. సూపర్ ఉంటాయి. ఇంకా మేము ఇంటి దగ్గర ఇట్లా వర్షాలు పడ్డ మస్తున్నాయి. ఇట్లా మనం అప్పటికప్పుడు ఇంట్లో తయారు చేసుకున్న టేస్ట్ బాగుంటాయి కదా. నేను మొన్న వర్షాలు తడిసింది కంకులు వేసుకొచ్చినాక పాప్కార్న్ అయితే కావనుకున్నా కానీ మస్తు అయినాయి. ఇట్లా పాప్ గింజలు కొనుక్కొచ్చుకొని పాప్కార్న్ చేసుకోరు, మంచిగా ఉంటాయి. కొనుక్కో చేయించిన పాప్కార్న్ కొనుక్కొచ్చుకోకండి, మంచిగా ఉండవు, సప్ప సప్పగా ఉంటాయి.